Hello friends, welcome back to our channel. ఇండియాలో ఎంజీ మోటార్స్ బెస్ట్ సెల్లింగ్ వెహికల్స్లో ఎంజీ ఆస్టర్ కార్ ఒకటి. దీనికి ఫేస్ లిఫ్ట్ వెర్షన్ రాబోతోందని గత కొంతకాలంగా ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. వీటన్నింటి మధ్య ఎంజీ మోటార్స్కి చెందిన ఓ కొత్త SUV ఇండియా రోడ్లపై దర్శనమిచ్చింది. Aster face lift SUV launch గురించి ఇంకా ప్రకటన లేదు. కానీ కొత్తగా కనిపించిన ఎస్యూవీనే ఫేస్ లిఫ్ట్ వెర్షన్ అని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎంజీ మోటార్ కొత్త ఎస్యూవీపై ఇప్పటివరకు ఉన్న వివరాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్లో కొత్తగా దర్శనమిచ్చిన ఎంజీ ఎస్యూవీని విఎస్ పేరుతో అంతర్జాతీయ మార్కెట్లో విక్రయిస్తోంది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. ఈ ఎంజీ విఎస్ ఎస్యూవీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇండోనేషియా, థాయిలాండ్ వంటి మార్కెట్లలో విక్రయించే ఈ ఎస్యూవీని 2 ఏళ్ల క్రితం లాంచ్ చేశారు. ఇది 1.5 లీటర్ 4 సిలిండర్ల పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉంది. ఇది ప్రస్తుతం భారతదేశంలో ఆస్టర్లో అందిస్తున్నంత శక్తివంతమైనది. 2.13 కిలోవాట్ల లిథియం అయాన్ బ్యాటరీతో కలిపిన ఇంజన్ సుమారుగా 17 BHP power, 142 NM గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ట్రాన్స్మిషన్ వర్క్ కోసం ఈ CVT gear box ఉంది. డిజైన్ పరంగా చూసుకుంటే MG VS SUV sporty front face, sleek LED headlights, DRL యూనిట్లు, క్లోజ్డ్ గ్రిల్, పెద్ద ఎయిర్ ఇంటేక్లతో వస్తోంది. ఎలాయ్ డిజైన్ వీల్స్ ప్రస్తుతం ఆస్టర్ ఎస్యూవీలో కనిపించే వాటికంటే భిన్నంగా ఉంటాయి. ఈ డిజైన్ ఎలిమెంట్స్లో కొన్నింటిని ఆస్టర్ ఫేస్ లిఫ్ట్లో కూడా ముందుకు తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. రాబోయే ఆస్టర్ ఫేస్ లిఫ్ట్లో ఇంటీరియర్ డ్యూయల్ డిస్ప్లే, కొత్త గేర్ లివర్, కొత్త స్టీరింగ్ వీల్ సెటప్, అదనపు ఫీచర్లు వంటి మార్పులు కనిపించే అవకాశం ఉంది. ఎంజీ ఆస్టర్ SUV ప్రస్తుతం భారతదేశంలో 2 ఇంజిన్ ఆప్షన్లు, 13 వేరియంట్లలో అందుబాటులో ఉంటాయి. భారతదేశంలో తన సెగ్మెంట్లో ADAS టెక్నాలజీని అందిస్తున్న మొదటి SUV ఇది. ఇందులో 1.5 litre natural aspirated petrol engine, 1.3 litre turbo charger petrol engine ఉన్నాయి. ఆస్టర్ SUV ధర 9.98 లక్షల నుంచి ప్రారంభమై టాప్ ఎండ్ వెర్షన్ ధర 17.90 లక్షల వరకు ఉంది. కార్ల తయారీదారు ఇటీవల ఆస్టర్ బ్లాక్ స్మార్ట్ ఎడిషన్ను 14.48 లక్షల ప్రారంభ ధరతో ప్రవేశపెట్టింది. ఇది ఆల్ బ్లాక్ థీమ్తో వస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.